హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక తుఫాను వల్ల నష్టపోయిన ప్రతి కుటుంబానికి కూడా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం ప్రభుత్వం నిర్ణయంతో అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎవరెవరికి ఈ ఆర్థిక సహాయం అందుతుంది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మోంతా తుఫాను కారణంగా దెబ్బతిన్న ప్రతి ఇంటికి కూడా పదిహేను వేల రూపాయలు తక్షణ సహాయం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు పదిహేను జిల్లాల్లో పాక్షికంగా దెబ్బతిన్న ఎనిమిది వేల ఆరు వందల అరవై రెండు ఇండ్లకు పన్నెండు పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు రిలీజ్ చేస్తూ disaster management special C S Arvind Kumar మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. అక్టోబర్ ఇరవై ఏడు నుంచి ముప్పై వరకు రాష్ట్రంలోనే పదిహేను జిల్లాల్లో కురిసిన భారీ వర్షాలకు జరిగిన నష్టంపై ప్రభుత్వం కలెక్టర్ల ద్వారా నివేదిక తెప్పించుకుంది. దెబ్బతిన్న ఇండ్ల కుటుంబాలకు తక్షణ సహాయం అందించేందుకు నిధులు కూడా విడుదల చేసింది. ఈ నిధులను నేరుగా బాధిత ఫ్యామిలీల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. నష్టం జరిగిన ప్రతి ఫ్యామిలీకి ఇచ్చే పదిహేను వేలల్లో ఇంటి నిర్మాణ మరమ్మతులకు ఆరు వేల ఐదు వందలు, దుస్తులు, వంట సామాగ్రి నష్టానికి వేరువేరుగా రెండు వేల ఐదు వందల చొప్పున, అలాగనే జీవనోపాధి నష్టానికి మూడు వేల ఐదు వందలు ఇస్తున్నట్లు పేర్కొన్నారు. వరదల్లో ఇల్లు మునిగి జీవనోపాధి దెబ్బతిన్న కుటుంబాలను పాక్షికంగా దెబ్బతిన్న ఇల్లు అలాగనే కేటగిరీ కింద పరిహారం ఇస్తున్నారు. ఈ సహాయంతో పాటు మృతుల కుటుంబాలకు ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. పాలిచ్చే పశువులకు యాభై వేలు, చిన్న పశువులకు ఐదు వేలు సహాయం ఇవ్వనున్నారు. ఇక దెబ్బతిన్న రోడ్లు, కలవట్టులు, పాఠశాలల వంటి నిర్మాణాలు తాత్కాలిక పునరుద్ధరణ పనులను వెంటనే ఎస్డీఆర్ఎఫ్ నిబంధనల ప్రకారం చేపట్టాలని కలెక్టర్లను ఆదేశించారు.